అడ్మిషన్ల వివరాలు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం హుస్నాబాద్లోని మైనార్టీ బాలికల పాఠశాల మరియు కళాశాలలో ఈ క్రింది తరగతులకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. తరగతులు ఐదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, ఇంటర్ గ్రూపులు C E C and H E C English medium. సీట్ల వివరాలు ప్రతి గ్రూపుకి ముస్లిం మైనార్టీ ముప్పై, బీసీ ఐదు, ఎస్సీ రెండు, ఎస్టీ రెండు, ఓసీ ఒకటి. పాఠశాల ప్రత్యేకతలు: ఉచిత విద్య, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో బోధన, వసతులు ఉచిత భోజనం మరియు వసతులు ఉచిత భోజనం మరియు వసతి రెసిడెన్షియల్ సౌకర్యం, శిక్షణ. ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు civil services groups, C A, LAWCET మరియు డైట్ సెట్ వంటి పోటీ పరీక్షల ఉచిత కోచింగ్, సమగ్ర అభివృద్ధి, చదువుతో పాటు ఆటలు, వ్యాయామం మరియు విద్యార్థుల ఆసక్తిని బట్టి నైపుణ్య ఆధారిత విద్యను అందిస్తారు. ముఖ్య గమనిక: ఈ అవకాశాన్ని మైనార్టీ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ప్రిన్సిపల్ ఎన్ సత్యలక్ష్మి మరియు మైనార్టీ జామా మజీద్ secretary M D Hussain, joint secretary M D Sajid మరియు మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మైనార్టీ స్కూల్లో సీట్లు అనేది మనకు లిమిట్ కాకుండా అన్ఎస్టెడ్గా బాగా సీట్లు కూడా ఉన్నాయి. దాదాపు నాలుగు వందల ఎనభై సంబంధించి స్కూల్ పిల్లలకు ఉన్నాయి. ఒక ఇంటర్మీడియట్ లెవెల్లో సిఈసి, హెచ్ఈసి ఆర్ట్స్ గ్రూప్ సంబంధించి కూడా ఒక వన్ సిక్స్టీ నూట అరవై సీట్లు అదనంగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి మా మైనార్టీకి సంబంధించి పిల్లలు కూడా చాలా మంది రావడం అనేది కావడం లేదు. దానికి సంబంధించి మా మైనార్టీ నాయకులు కూడా అందరూ సంబంధించిన సోదరులు అందరూ కూడా సహాయం చేయాలి. ప్రతి మా మసీదులు అనేది మాకు సంబంధించిన ప్రతి విలేజ్లలో, నియోజకవర్గ స్థాయిలలో అన్ని విధాలుగా మనకు ఉన్నటువంటి వారిని సేకరించి మనకు సంబంధించిన బ్రోచర్స్ ఇండివిజువల్ గా దానికి సంబంధించిన సీట్లు ఏ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, అదర్స్ కానీ నాన్ నాన్ సీట్స్ నాన్ సంబంధించిన నాన్ మైనార్టీ మైనార్టీ సంబంధించినవి కూడా వాటి బ్రోచర్స్ కూడా ప్రిన్సిపల్ గారు విడుదల చేస్తా ఉంటున్నారు. అది కూడా అయిపోతుంది. దీన్ని బట్టి కూడా అందరికి కూడా అర్థమైపోతుంది. ఇంకోటి మైనార్టీకి సంబంధించిన ముఖ్యంగా మాత్రము అందరూ దీన్ని బాగా కృషి చేసి ప్రతి మన కమిటీ తరఫున కానీ సంబంధించిన ఎక్కడైనా మసీదులు మనకు సంబంధించిన ఎక్కడున్నా కానీ వాళ్ళందరికీ మాకు సంబంధించిన మౌలానాస్ అని అంటారు, మదర్సాకు సంబంధించి మాకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కృషి చేసి ఈ స్కూల్ను నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ను ఎటు చేసి నిలబెట్టి దీన్ని మనం ఫెయిల్యూర్ కాకుండా పూర్తి స్థాయిలో అడ్మిషన్లు చేసి మంచిగా నిలబెట్టాలనేది నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మైనార్టీ తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్లో అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ వచ్చే ఆ విద్యా సంవత్సరానికి two thousand twenty five twenty twenty six twenty seven విద్యా సంవత్సరానికి మనకి అడ్మిషన్స్ ప్రారంభమైనాయి ఫిఫ్త్ క్లాస్కి అండ్ ఇంటర్మీడియట్కి.
సో మనకి ఇంటర్లో ఇక్కడ సిఈసి అండ్ హెచ్ఈసి గ్రూప్లు ఉన్నాయి. ఫిఫ్త్ అండ్ ఇంటర్లో minority admissions and non minority admissions రెండిటికి అందరి అడ్మిషన్స్ ఆహ్వానించబడుతుంది. మిగిలిన క్లాసులు ఏవైతే ఉన్నాయో ఆరు, ఏడు, ఎనిమిది అందులో బ్యాక్లాగ్ సీట్స్ ఉన్నాయి. ఓన్లీ మైనార్టీ అడ్మిషన్స్ మాత్రమే ఉన్నాయి. నాన్ నాన్ మైనార్టీ అడ్మిషన్స్ లేవు. ఓన్లీ మైనార్టీ అడ్మిషన్స్ మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి మిగతా క్లాసులలో. సో అందరికీ తెలియజేయండి ఏంటంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ మైనార్టీ ఇన్స్టిట్యూషన్లో మీరందరూ అడ్మిషన్ చేసుకొని మన పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దాలి అని కోరుకుంటున్నాను. ఎందుకనగా గవర్నమెంట్ ఒక్కొక్క స్టూడెంట్ పైన లక్ష కంటే ఎక్కువగా స్పెండ్ చేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ని వాళ్ళకి అండ్ క్వాలిటీ ఫుడ్ను కూడా ఫుడ్ను కూడా గవర్నమెంట్ అందిస్తుంది. దాంతోపాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. మనకి హాస్టల్ ఉంది ఇక్కడ, ఫ్రీగా నోట్ బుక్స్ ఇస్తాము, ఫ్రీగా టెక్స్ట్ బుక్స్ ఇస్తాము, యూనిఫామ్స్ ఇస్తాము. అండ్ మిగిలిన ఏవైతే స్టేషనరీ ఐటమ్స్ ఉన్నాయి, కాస్మెటిక్ కిట్ ఉంది, అవన్నీ గవర్నమెంట్ ఫ్రీగా పిల్లలకి ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ అవకాశాన్ని అందరూ minority parents, minority community parents అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.